పెళ్ళైన ఇన్నాళ్ళకి గుడ్ న్యూస్తో మనందరి ముందుకే వచ్చేసిన అమర్ తేజస్విని జంట. ఇక తేజస్విని పేరు కన్నడ, తెలుగు ఇండస్ట్రీలో మారుమోగుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా తేజస్విని ఎన్నో అవార్డ్స్ని దక్కించుకొని వన్ ఆఫ్ the best యాక్టర్స్లో ఒకరిగా తన పేరుని సంపాదించుకుంది. ఇటీవల నీతోన డ్యాన్స్ షోలో సైతం అమర్దీప్తో విజయం సాధించింది. అలానే ఇప్పుడు కన్నడలో సైతం తను చేస్తున్న కొన్ని డ్యాన్స్ ఈవెంట్స్లో అయితే డ్రాప్ అవుతూ వచ్చేసింది. అయితే అతను డ్రాప్ అవడానికి, అలానే తన షూటింగ్స్కి బ్రేక్ తీసుకోవడానికి అసలు కారణం కూడా బయటికి రావడం జరిగింది. ఇక ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న అభిమానుల కోరిక అయితే మొత్తానికి తేజస్విని అయితే నెరవేరుస్తూ కనిపించేస్తుంది. ఇక త్వరలోనే ఒక బుల్లి అమర్ తనకి కావాలి అంటూ ఇక ఆ ప్లానింగ్లో అయితే వారు ముందుకు వెళ్తున్నట్లు తెలియజేసుకున్నారు. అయితే తన ప్రెగ్నెన్సీ విషయం తెలుసుకున్న నెటిజన్స్ అయితే తనకి బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందించేస్తున్నారు. ఈ జంట ఎంతో చూడముచ్చటగా ఉండడమే కాదు, వీరు ఫర్దర్ స్టెప్ కూడా తీసుకోవడంపై నెటిజన్స్ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇక కొన్ని రోజుల పాటు షూటింగ్స్కి కాస్త దూరంగా ఉండి ఇక బెడ్ రెస్ట్ అయితే తీసుకోబోతున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చేసారు ఈ జంట.